శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రిలో మార్చురీ అపరిశుభ్రతపై శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పట్టణంలోని ఈదులగుంట జేకే టవర్స్లో నివసించే కంచి కళ్యాణి మరియు ఆమె కుమారుడు ముని మేధాంశి మృతి చెందిన విషయం తెలియగా ఆయన తీవ్ర దిగ్భ్రాంతిలో హుటాహుటిన శ్రీకాళహస్తి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులను ఓదార్చేందుకు మార్చురీ వద్దకు వెళ్లారు. దీంతో ఆసుపత్రి సిబ్బంది పనితీరును అడిగి తెలుసుకుని అనంతరం మార్చురీ అపరిశుభ్రతపై ఆసుపత్రి సిబ్బంది మరియు ఆసుపత్రి అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పశువులకు సైతం నేడు అత్యాధునిక వైద్యంలో పరిశుభ్రమైన స్థలాల్లో చికిత్స చేస్తున్నారని, కానీ మనుషులు మృతి చెందితే ఇంత దారుణంగా ఉన్న మార్చిలో ఉంచడం నిజంగా బాధాకరమన్నారు.
పైన చూడు ఒకసారి కింద మెయింటెనెన్స్ సెంటర్ ఆవులు ఎదు ఎలుగులు కూడా మనకి ఆవులు ఎలుగులు కూడా నిన్నగా మన జగనన్న చేశాడు. ఏది ఆవుల్ని బటన్ నొక్కితే పైకి. Sir good morning sir. Sir M L A M L A sir మాట్లాడుతారు. హలో డాక్టర్ గారు, ఏందండి కడుపు కూడా అన్నం తినేటట్టు పెడతాడు, పైన బూజు శవాల మీద ఆ గలీజు బూజు పట్టిపోయి అసలు ఏందన్నది అరవై కిలో కేజీలు ఉన్నాయి. ఏందో సున్నం కొట్టి సస్తే ఏం పోతుంది అసలు. ఆ బాక్స్ మీద చూడు ఒకసారి, నువ్వు ఏడవ ఇప్పుడు ఒక్కసారి బాక్స్ వచ్చిందిరా. కనీసం జంతువులు కూడా పని చేయ జంతువులకి జంతువులకి నా పని చేస్తా ఉన్నా మనం. నేను ఎప్పుడు చూడలేదు అది. గమన్ పంపించింది ఇమ్మీడియట్గా ఈరోజు పంపించింది, ఈరోజు ఇంకొక పది నిమిషాలు పంపించేసింది.